భారత communist party Marxist Choutuppal municipal committee ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమంలో భాగంగా శుక్రవారం పద్నాలుగవ వార్డులోని పాటిమీది ఆంజనేయ స్వామి గుడి ఏరియాలో సమస్యలపై పరిశీలన చేసిన సందర్భంగా ఆ ప్రాంత ప్రజలు నాయకుల దృష్టికి తీసుకువచ్చినటువంటి సమస్యలు ఒక నాలుగు ఫీట్ల హైట్ మట్టి పోసి మట్టిపై మురికి కాలువ నిర్మాణం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భారత communist party Marxist Choutuppal municipal committee ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమంలో భాగంగా శుక్రవారం పద్నాలుగవ వార్డులోని పాటిమీది ఆంజనేయ స్వామి గుడి ఏరియాలో సమస్యలపై పరిశీలన చేసిన సందర్భంగా ఆ ప్రాంత ప్రజలు నాయకుల దృష్టికి తీసుకొచ్చినటువంటి సమస్యలు ఒక నాలుగు ఫీట్ల హైటు మట్టి పోసి మట్టిపై మురికి కాలువ నిర్మాణం చేయడం జరిగింది. దీనివల్ల ఆ ప్రాంతంలో ఉన్న ఇంటి మురుగునీరు హైటు ఉండడంతో మురికి నీరు నిర్మించిన కాలువలోకి పోకుండా ఉండడంతో ఇంటి ఏరియాలోనే గుంటలు తీసుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీంతో దోమలు ఈగలు ప్రబలడంతో వాతావరణ కాలుష్యంతో ప్రజలు ఇబ్బంది గురవుతున్నారు. తక్షణం మున్సిపల్ కమిషనర్ అధికారులు ఆ ఏరియాను సందర్శించి అండర్ డ్రైనేజీ నిర్మాణం చేసి ఆ కాలనీ ప్రజలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆ కాలనీలో మురికి కాలువ అండర్ డ్రైనేజీ నిర్మాణం చేపట్టాలని కోరారు. కొన్ని ప్రాంతాలలో సీసీ రోడ్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని అన్నారు. తక్షణమే మున్సిపల్ కమిషనర్ చైర్మన్ సందర్శించి పద్నాలుగవ వార్డులో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మున్సిపల్ కమిటీ సభ్యులు బత్తుల దాసు, బావుండ్లపల్లి స్వామి, మహిళా సంఘం జిల్లా కమిటీ సభ్యురాలు బత్తుల జయమ్మ, ఆండాలు యాదమ్మ, కృష్ణవేణి, తూర్పునూరు మల్లేష్, సుర్వి వెంకటయ్య, బావండ్లపల్లి భిక్షపతి, వీరమల్ల యాదయ్య, రాజు తదితరులు పాల్గొన్నారు.